జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో వైసీపీ నేత అలాగే మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం నివాసం నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపేందుకు వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ముద్రగడ అభిమానులతో కిటకిటలాడింది.
గత కొన్నేళ్లుగా నూతన సంవత్సర వేడుకలకు దూరంగా ఉంటున్న తమ అభిమాన నాయకుడు ముద్రగడ ఈ ఏడాది ఆయన తనయుడైన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబుతో అందుబాటులో ఉంటున్నారన్న సమాచారం అందుకున్న ముద్రగడ అభిమానులు, వైఎస్సార్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వేలాది మంది కిర్లంపూడి గ్రామానికి తరలివచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. విషెస్ చెప్పేందుకు వస్తున్న జనసందోహాన్ని చూసి తమ అభిమాన నేతకు మరలా పూర్వ వైభవం రానుందని ముద్రగడ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకానొక దశలో ప్రత్తిపాడు నుండి సామర్లకోటకు వెళ్లే ఆర్అండ్బి ప్రధాన రహదారిపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో ఆ మార్గాన్ని పోయే ప్రయాణికులు నానా ఇబ్బందులకు గురయ్యారు. శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చిన వేలాది మంది వైఎస్సార్ పార్టీ అభిమానులకు ముద్రగడ నివాసంలో పసందైన విందును ఏర్పాటు చేశారు.
Happy new year sir. Happy sir.